ఈరోజు జోహార్ జోహార్ గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు.
జోహార్, జోహార్, జోహార్.
కొనసాగిస్తాం గుర్రం జాషువా గారి ఆశయాలను, కొనసాగిస్తాం గుర్రం జాషువా గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మహాకవి గుర్రం జాషువా గారి యాభై రెండవ వర్ధంతి సందర్భంగా ఈరోజు బాపట్ల పట్టణంలోని గుర్రం జాషువా గారి విగ్రహం వద్ద ఆయనకు ఘనంగా నియమ నివాళులు అర్పించి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన రచించినటువంటి అనేక రచనలు భావితరాల వారు తెలుసుకొని ఆయన యొక్క ఆలోచన విధానంతో ముందుకు సాగాలని, అదేవిధంగా గుర్రం జాషువా గారు ఈ ప్రాంతంలో సంచరించిన సందర్భంలో ఈ యొక్క విగ్రహాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. గుర్రం జాషువా గారు ప్రపంచంలో అనేక విద్యల్లో ప్రముఖుడు. ఆయన రాసినటువంటి రచనలన్నీ కూడా ఎంతో ప్రాముఖ్యం చెందినటువంటి గబ్బిలము ప్రధానమైంది. అదేవిధంగా మనం కూడా ఈ సమాజంలో గుర్రం జాషువా గారి ఆలోచన విధానాలతో, గుర్రం జాషువా గారి యొక్క రాసినటువంటి కవితలను తెలుసుకుంటూ ఈనాటి తరానికి కూడా ఒక దిక్సూచిగా మనం అందరం ఉండి ఆయన ఆశయాలతో, ఆయన ఆశయ సాధనతో, ఆయన ఏదైతే కోరుకున్నాడో సమ సమాజం, సమ సమాజ స్థాపనకు మనందరినీ కూడా ముందుండి ముందుకు భావితరాన్ని నడిపించాలని కోరుకుంటూ, అలాంటి మహనీయులు జన్మదినాలు వర్ధంతులు చేసుకునే అవకాశం భగవంతుడు మనం కల్పించినందుకు మరొకసారి భగవంతునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ గుర్రం జాషువా గారు, జోహార్ గుర్రం జాషువా గారు.
జోహార్, జోహార్.
చాలా ఇంకేం కావాలా?